హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం రతన్ లాల్ సూట్ హౌస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. Purely wholesale shop. ఈ వీడియో పర్టికులర్గా మనం బిజినెస్ పర్పస్ కోసం అయితే షేర్ చేస్తున్నాము. Tops, leggings, chunnis, dupattas, palazzo sets, all types of ladies garments అవైలబుల్గా ఉన్నాయి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం, స్వాగతం మన షాప్ రతన్లాల్ సూట్ హౌస్లో. మన షాప్ వచ్చేసి Chowdary Complex, Patel Market, Madina దగ్గర ఉన్నాయి. మన షాప్లో మీకు tops, leggings, chunnis, palazzo sets, palazzo pants, ankle length leggings, GMV అన్నీ ఉంటాయండి. అంతా బండిల్ బండిల్ కొనాలి, సింగిల్గా అస్సలు రాదు. ఇది ఓన్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి, బిజినెస్ పర్పస్కి అమ్ముకోవటానికి కావాలంటే ఉన్నాయి. ఇవాళ మన షాప్లో రాఖీ పండుగ కోసం కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, అవి చూపిస్తాం చూడు. ఇవి స్టార్టింగ్ మనది 95 రూపాయల్లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఓన్లీ 95 రూపీస్. మినిమం 150, 150కి ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. ఇట్లా 15 పీస్ బండిల్ వస్తుంది చూడు, 15కి 15 కలర్స్ వేరే వస్తాయి. మోడల్స్ అయితే వీటిలో మోడల్స్ చాలా వస్తాయి. నెక్స్ట్ ఇది హెవీ రియాన్ క్వాలిటీ మీద ఓన్లీ 110 రూపాయలు పడుతుంది, 110 రూపీస్. అన్నిట్లో మీకు మోడల్స్ చాలా ఉన్నాయి. శాంపుల్కి 1 1 చూపిస్తున్నా. మీకు ఏ మోడల్లో రకాల్స్ కావాలంటే ఆ ఐటెంలో రకాల్స్ వాట్సాప్ చేస్తా, ఈ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ 110 రూపాయలు అండి. ఇది పాప్కార్న్ క్లాత్లో 125 లైన్స్లోనే మీకు మోడల్స్ వస్తాయి. వీటిలో చాలా అంటే చాలా క్వాంటిటీ నడుస్తుంది. 4 కలర్స్ వస్తాయి. ఓన్లీ 125 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇది పార్టీ వేర్లో ఉన్నాయి, 140 రూపీస్ మాత్రమే పడుతుంది, ఓన్లీ 140 రూపాయలు. అన్నిట్లో మీకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఏ ఐటెంలో డిజైన్స్ కావాలంటే ఆ ఐటెంది ఫోటో పెట్టండి, వాటిలో డిజైన్స్ పెడతా. ఓన్లీ 140 రూపాయలు అండి. 250, 300కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. ఇట్లా ఎంబ్రాయిడరీ కావాలి ఎంబ్రాయిడరీ తీసుకో, ఇట్లా ప్రింటెడ్ పైన కావాలి ప్రింటెడ్ పైన తీసుకోండి. మీకు ఫుల్ అంటే ఫుల్ సేల్ ఉన్నాయి. ఓన్లీ 140 రూపీస్ మాత్రమే పడుతుంది. ప్రతి ఐటెంకి ఇట్లా 4 4 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది షుగర్ కేన్ అని కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, 155 రూపీస్ మాత్రమే ఉన్నాయి. వీటిలో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి. ఓన్లీ 155 రూపాయలు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది 165 రూపాయలు చూడు, 165. టై వర్క్ వస్తుంది, ప్యూర్ స్లబ్ కాటన్ మీద వస్తుంది. ఇది మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది. మన కాడ ఏది సరుకు తీసుకుంటున్నారో గ్యారంటీ ఇచ్చి అమ్మండి, మీకు కంప్లైంట్ రిమార్క్ ఏం రాదు. ఇది 175 రూపీస్ ఫ్రెండ్స్, 175 రూపాయలు మాత్రమే ఉన్నాయి. 250 250 చేసి ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. అంత బ్రాండెడ్ సరుకు ఉంటుంది, కంప్లైంట్ ఐటమ్ ఏమీ లేదు. ఇట్లా 4 కలర్స్ వస్తాయి చూడు ఫ్రెండ్స్. ఇది 190 రూపాయలు అండి. పార్సల్ టు పార్సల్ పోతుంది రకాలు. ఓన్లీ 190. చేతికైనా డిజైన్ వచ్చింది చూడు. కలర్ మ్యాచింగ్ బి చాలా బాగుంటుంది, కలర్స్ అయితే సూపర్గా ఉంటుంది చూడు. ఇది రజ్వాడి కాన్సెప్ట్ అండి, వీనెక్లో short top, only 190 rupees. ఇదైనా 3 పీస్ సెట్ వస్తుంది మనకు. ఇది మనది సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి, లాంగ్ గేరాలో, ఓన్లీ 210 రూపీస్ అండి. ఎన్నో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చూడు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ 210 రూపీస్ ఉన్నాయి. ఇది సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు, ఓన్లీ 215 రూపాయల్లో ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది చూడు. నెక్స్ట్ ఇది మనది జకార్తా ఐటమ్ అంటే ఫుల్ సేల్ ఉన్నాయి, 235 రూపీస్ ఫ్రెండ్స్. అన్నిట్లలో మోడల్స్ చాలా ఉన్నాయి, మీకు శాంపుల్కి ఒకటి ఒకటి చూపిస్తున్నా. వాట్సాప్లో అయితే ఈ విధంగా మోడలింగ్ ఫొటోస్ పంపిస్తాయి, ఇది చూసి ఆర్డర్ ఇవ్వండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉన్నాయి, మీకు వీడియో కాల్ అయినా చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఫీడింగ్లో 245 రూపీస్ ఫ్రెండ్స్. జిప్ ఉన్నాయి లేవు కనిపించనే కనిపించదు, రెండు సైడ్ జిప్ వస్తుంది. Only 245 rupees friends. Colour chart కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఆలియా కట్లో చాలా మంచి ట్రెండింగ్ ఉన్నాయి. ఓన్లీ 245 రూపీస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి 10-15 డిజైన్స్ వరకు వస్తాయి. ఇట్లా 4 కలర్స్ వస్తాయి చూడు. రేట్ వచ్చి 245, 350కి అమ్మినా చాలు మీరు. నెక్స్ట్ ఇది డిజిటల్ ప్రింట్లో నెక్కి వర్క్ వస్తుంది, 250 రూపీస్ ఓన్లీ ఫ్రెండ్స్. ఓన్లీ 250 రూపాయల్లో ఉన్నాయి. 4కి 4 బి చూడొచ్చు, చాలా బాగుంటుంది కలర్స్ అయితే. ఇది నైరా కట్లో ఉన్నాయి, కాలర్ ప్యాటర్న్, ఓన్లీ 250 రూపీస్లో ఉన్నాయి ఫ్రెండ్స్, 250లో ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చూడు, చాలా బాగుంటుంది. ఇది 275 ఫ్రెండ్స్. 5 కలర్ చార్ట్ వస్తుంది. అన్ని కాన్సెప్ట్లో మీకు ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా. ఇది డర్మీ కూల్ ఫ్రెండ్స్, మనది ever green item. Every week వీటిలో డిజైన్స్ కలర్స్ మారుతుంది. ఓన్లీ 295 రూపీస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ చార్ట్ చూడు, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. 15 to 20 designs వరకు ఎనీ టైం రెడీ ఉంటుంది. నెక్స్ట్ ఇది రియల్ మిరర్స్ డిజిటల్ ప్రింట్ మీద ఓన్లీ 325 రూపీస్ ఫ్రెండ్స్. రెండు కలర్ మ్యాచింగ్ వస్తుంది, రెండు మెరూన్ రెండు navy blue. Super hit item ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనది 3 పీస్ క్యాప్సూల్ ఐటమ్. మీ కెపాసిటీ ఉన్న వరకు తీసుకోండి. ఐటమ్ అయితే ఫుల్ అంటే ఫుల్ సేల్ ఉన్నాయి. ఇది ప్యాంట్ వస్తుంది చూడండి, ఇది టాప్ ఉన్నాయి. ఓన్లీ 335 రూపీస్ ఫ్రెండ్స్, కేవలం 335 రూపాయలు. చున్నీ కూడా ప్యూర్ లారా షిఫాన్ ఉన్నాయి. 10 to 15 designs వరకు ఉన్నాయి. ఓన్లీ 335 రూపాయలు పడుతుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడు, చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ అయితే 550 550కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇట్లా ప్యూర్ కాటన్లో కావాలంటే ప్యూర్ కాటన్లో కూడా ఉన్నాయి మీకు. 345 రూపీస్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 345. ఇది ప్యాంట్ వస్తుంది చూడు. ఇది దుపట్టా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, మిక్స్ కాటన్ కాదు ఇది, ప్యూర్ 100% కాటన్ ఉంది. పెద్ద కాటన్ చున్నీ వస్తుంది. కలర్ చార్ట్ చూడు ఫ్రెండ్స్, డార్క్ కలర్స్ లైట్ కలర్స్ ఎట్లా కావాలంటే అట్లా ఉన్నాయి. ఈ విధంగా మీకు ఫోటో వస్తుంది, ఈ ఫోటో చూసి ఆర్డర్ ఇవ్వండి. ఓన్లీ 345, 345 రూపాయలు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది అంబ్రెలా మీద సెట్ వస్తుంది. ఇది టాప్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, నైరా కటింగ్ వస్తుంది.
హ్యాండ్స్కి కూడా డిజైన్ వస్తుంది, ప్యాంట్కి కూడా డిజైన్ వస్తుంది చూడు. ఓన్లీ 395 ఫ్రెండ్స్. 550 550కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. కలర్ చార్ట్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది కలర్ చార్ట్ అయితే. వీటిలో మీకు 10 to 15 designs వరకు ఉన్నాయి. పార్సల్ టు పార్సల్ పోతుంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ ఇది ఓన్లీ సింగిల్ టాప్ అండి. 415లో వస్తుంది ఇది, 415 రూపాయలు. ఐటమ్ అయితే చాలా జబర్దస్త్ ఉంటుంది. కలర్ చార్ట్ చూడు, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది మీకు. ఓన్లీ 415 రూపాయలు. నెక్స్ట్ ఇది కూడా హ్యాండ్లూమ్లో వీనెక్ అంటే ఫుల్ క్వాంటిటీ నడుస్తుంది. ఇది టాప్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. దీనికి హ్యాండ్లూమ్ ప్యాంట్ వస్తుంది. దీని హైలైట్ అయితే దీని దుపట్టా ఉంది. ఓన్లీ దుపట్టా మాత్రమే మీరు 250 300కి సేల్ చేయొచ్చు. ఇది దుపట్టా ఉన్నాయి చూడు, ఓన్లీ 415 రూపాయల్లో ఉన్నాయి. మినిమం 550కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. కలర్ సెట్టింగ్ మాత్రం ఇలాగా వస్తుంది చూడు. మోడలింగ్ ఫోటో కావాలంటే ఇట్లా మోడలింగ్ ఫోటో చూడండి. మోడలింగ్ ఫోటో ఈ విధంగా వస్తుంది మనకు. బేల్ టు బేల్ అంటే బేల్ టు బేల్ నడుస్తుంది. నెక్స్ట్ ఇది మనది ప్యూర్ షిఫాన్ మీద టాప్ వస్తుంది. సిల్వర్ షిఫాన్ అంటారు చూడండి, ఆ క్వాలిటీలో ఉన్నాయి. 420 రూపాయలు మాత్రమే పడుతుంది. కలర్ సెట్టింగ్ చూడు ఫ్రెండ్స్, కలర్ సెట్టింగ్ అయితే అద్భుతంగా ఉంటుంది. 9 కలర్స్ వరకు ఉన్నాయి వీటిలో. 425 మాత్రమే ఉన్నాయి. 550కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది మనది హెవీ క్యాప్సూల్ మీద వస్తుంది. ఇది టాప్ ఉన్నాయి, ప్యాంట్ కూడా మనకు ప్రింటెడ్ వస్తుంది ఈ విధంగా. ఇది దుపట్టా కూడా చూడొచ్చు. ఇది కాంబో ప్యాకింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకటే బండల్లో మీకు 4 సైజెస్ వస్తుంది, M, L, XL, XXL. Rate వచ్చేసి మనకు 435 రూపాయలు మాత్రమే పడుతుంది. ఓన్లీ 435 రూపీస్. 550 650కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. ఎనీ టైం వీటిలో కూడా 20+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే వీడియో కాల్ చేసి చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇది ప్యూర్ జైపూరి కాటన్ మీద వస్తుంది చూడు ఫ్రెండ్స్. టాప్ ఉన్నాయి, ప్యాంట్ కూడా ఈ విధంగా వస్తుంది, ప్రింటెడ్ ప్యాంట్. దుపట్టా కూడా 100% కాటన్ వస్తుంది. సైడ్ లేస్కి కూడా వర్క్ వస్తుంది.
వీటిలో కూడా మీకు 15 to 20 models ఉన్నాయి. ప్రతి మోడల్కి ఇట్లాగా 4 కలర్స్ వస్తాయి. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది మీకు వాట్సాప్లో. ఇది స్క్రీన్ షాట్స్ తీసుకొని మీకు ఏది ఏది కావాలో మనకు వాట్సాప్ చేయండి. మినిమం 5,000 రూపాయలు ఆర్డర్ ఉంటే మీకు సరుకు పంపించేస్తాం. నెక్స్ట్ ఇది మనది లాంగ్ ఫ్రాక్ ఉన్నాయి, ఫ్లోర్ టచ్ ఐటమ్ ఉన్నాయి. ఇది కాంబో ప్యాకింగ్ వస్తుంది. 495 రూపీస్ మాత్రమే పడుతుంది. వీటిలో కూడా మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ మస్తు ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మనకు ఆర్డర్ ఇవ్వండి. నెక్స్ట్ ఇది మనది సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ ఇది. వీటిలో కూడా మీకు 7 to 8 designs వరకు ఉన్నాయి. ఇది టాప్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటికి ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది మనకు, దుపట్టా కూడా వస్తుంది. దుపట్టాకి కూడా 4 సైడ్ బార్డర్ వస్తుంది మీకు. 635లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని గణం డిజైన్స్ ఉన్నాయి. ఈ ఇట్లా మోడలింగ్ ఫొటోస్ వస్తాయి చూడు. ఈ మోడలింగ్ ఫొటోస్ చూసి ఆర్డర్ ఇవ్వాలి. ఇంకా మీకు ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. Until then have a good day. Thank you.